Hi అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఇడ్లీ చేస్తున్నానండి. మెత్తని ఇడ్లీ breakfast కి మెత్తగా ఉండేటట్లు తెల్లగా అయ్యి ఉండి చక్కగా ఇడ్లీ ఏ రకంగా చేస్తాననేది ఇక చూపిస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పూర్తి వీడియోలు వీడిగా పూర్తిగా వీడియోలు చూడట్లేదండి. పూర్తిగా వాచ్ చేయండి వీడియో అంతా కూడా. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, పదండి. ఇదిగోండి, వన్ గ్లాసు తీసుకున్నానండి. ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు తీసుకున్నానండి. శుభ్రంగా ఏరుకుని ఇలా పక్కన పెట్టుకున్నానండి. దీని నిండా వాటర్ పోసుకుని ఫోర్ అవర్స్ నానబెడదామండి. నూక కూడా ఇప్పుడే నానబెట్టేసుకోవాలండి. నూక కూడా వేరే బౌల్లో కొలిచి చూపిస్తాను. వన్ గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు నూక వాడుకోవాలండి. చాలా మెత్తగా వస్తాయండి. మన నూక నానడం బట్టే ఉంటుందండి అంతా కూడాను. ఒకటి, ఇదిగోండి, రెండు, మూడు, మూడు గ్లాసులు. ఒక గ్లాసు మినపప్పు మినపగుళ్ళకండి, సాయి మినపప్పు గుళ్ళకి కానీ పొట్టు మినపప్పు కానీ వాడుకోవచ్చండి. నేను సాయి మినపగుళ్ళు మాత్రం తీసుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. మూడు గ్లాసులు ఇదిగోండి ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. మనకు నూక ఎంత నానితే అంత మెత్తగా ఉంటాయండి, చాలా మెత్తని ఇడ్లీ. ఇప్పుడు ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఈ పిండి రుబ్బడం అన్నీ చూపిస్తూ ఇడ్లీ వేయడం చూపిస్తానండి, ఏ రకంగా వచ్చింది అనేది. ఇదిగోండి వాటర్ మునిగేదాకా ఇదిగోండి మూడు సార్లు పప్పు శుభ్రంగా కడుక్కుని ఇలా నానబెట్టుకున్నానండి. మూడు సార్లు మొత్తం నీటి మునిగే వరకు ఇదిగోండి బౌల్ నిండా కూడా వేసుకున్నాను. ఇదిగోండి నూక కూడా శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కుని ఇలా నానబెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి ఇలా నానబెట్టుకోవడం వల్ల. ఫోర్ అవర్స్ నానబెడుతున్నాను, మళ్ళీ చూపిస్తానండి. ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాం కదా పప్పు, ఇదిగోండి సరే ఫోర్ అవర్స్లో చక్కగా నానేయి శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకోండి నూక కూడా ఇదిగోండి చక్కగా నానబెట్టింది, నాలుగు ఫోర్ అవర్స్లో కూడా చక్కగా నానిపోయింది. ఇది కూడా కడిగేసుకుందామండి. టూ టైమ్స్ ఇది సాయిమినపగుళ్ళు ఇదిగోండి నూక కూడా టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకున్నానండి తెల్లగాని. ఇప్పుడు గ్రైండర్లో ఎలా రుబ్బాలి, పిండికి ఇడ్లీ పిండి ఎలా రుబ్బుకోవాలనేది కూడా ఇప్పుడు వీడియో చూపిస్తానండి. ఇప్పుడు గ్రైండర్ దగ్గరికి పదండి చూపిస్తాను. ఇదిగోండి గ్రైండర్ ఆన్ చేసుకున్నాను. ఇదిగోండి పప్పు వేస్తున్నాను. ఒక గ్లాస్ పప్పే కదండి, ఒకసారి వేసేసుకోవచ్చు. ఎక్కువ పప్పు అయితే రెండు దఫాలుగా చేసుకోవచ్చు. మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చండి. మిక్సీలో కన్నా గ్రైండర్లో అయితే మెత్తగా ఉంటాయి ఇడ్లీ అని గ్రైండర్లో వేస్తున్నానండి. పప్పు వేసాం కదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఒకేసారి వేయొద్దు పప్పులో వాటరు. ఇదిగోండి ఇదిగోండి మధ్య మధ్య చూసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి చాలా మటుకి నలిగిందండి. వాటర్ ఒకేసారి పోయొద్దండి, కొద్ది కొద్దిగానే వేసుకుంటూ చూసుకుందాము. కొద్దిగా అటు ఇటు కానిట్టు రుబ్బుకోవాలండి, బాగా గట్టిగా కాకుండా బాగా పలసన అవ్వకూడదండి ఇడ్లీ, మళ్ళీ బాగా పొంగిపోయినట్టు వస్తాయండి, బాగా రావు. కొద్ది వాటర్ పోస్తున్నాను, సరిపోతాయి. కొంచెం రుబ్బిన తర్వాత చూపిస్తాను. నూక ఉంది కదండి, ఈలోగా పప్పు పప్పు రుబ్బే టైంలో ఇదిగోండి ఇలా గట్టిగా పిండుకోవాలండి. టూ టైమ్స్ కడిగాం కదండి, తెల్లగా కడుక్కుంటే తెలుపుగా ఉంటాయండి ఇడ్లీ, చాలా బాగుంటాయి.
ఇదిగోండి నానడం బట్టి, ఈ నూక నానడం బట్టేనండి మనకి మెత్తగా వచ్చేది ఇడ్లీ. సోపు కూడా వేసుకునేలా వేసుకోవాలి. మొత్తం అంతా కూడా అర్థం చేసుకుని వీడియో చూడండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇలా మెత్తగా అవ్వాలండి. చూసారా, ఇలాగా గట్టిగా కూడా ఉండాలండి. ఇలాగా బాగా లూజ్గా వద్దు. చూసారా, ఇదిగోండి ఈ మాదిరి, ఇదిగోండి అలాగా ఇలా పట్టుకుంటే గుప్పిడితో అలా వేస్తే అలా పడాలండి. బాగా పలసగా వేయొద్దు ఇడ్లీలు, ఎందుకంటే బాగా మెత్తనైపోతాయండి ఇడ్లీ. తీసేసుకుందామండి ఇప్పుడు, ఇప్పుడు సరిపోతుంది. పప్పు రుబ్బుకోవడం చూపించాను కదండి, ఒక దాంట్లోకి వేసేసుకున్నానండి. ఇదిగోండి ఈ రకంగా రుబ్బుకున్నాను. చక్కగా బాగా లూజ్గా ఏమొద్దండి. ఇదిగోండి ఇలాగా అలా ఉండాలండి పప్పు రుబ్బడం. నూక పిండుకుని పెట్టుకున్నాను కదండి ఇందాక ఖాళీ టైంలో, నూకంతా కూడా వేసేస్తున్నానండి. పిండుకుని పెట్టుకున్నాను ఇది. ఇదిగోండి నూకంతా వేసేసాను. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు వేసేస్తే ఇప్పుడు వేసేసుకునే పని అయితే మొత్తం కలిపేసుకోండి. లేదు సగం వేసుకుంటాం సగం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అంటే సాల్ట్ కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టూ డేస్ దాకా అలాగా త్రీ డేస్ అలాగా ఉంచుకోవచ్చండి, చక్కగా బాగుంటుంది మూత పెట్టేసుకుని ఉంచుకుంటే. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కలుపుతున్నానండి. ఇదిగోండి సాల్ట్ కలుపుతున్నాను, టూ టేబుల్ స్పూన్ కలుపుతున్నానండి. కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు చేసేవే కదండి ఇడ్లీ. సాల్ట్ చూసుకుందామండి ఒకసారి, కరెక్ట్గా సరిపోయింది టూ టేబుల్ స్పూన్ కూడా మొత్తం. ఇది పక్కనే ఒక పది నిమిషాలు అలా పెట్టుకోండి, టైంని బట్టి చూసుకోండి. హాఫ్ అన్ అవర్ పెట్టు పెట్టుకున్నా ఎక్కువ పక్కన పెట్టేయకండి, పులిసిపోతుంది. ఇది దోశల మాదిరి ఏమీ పొలవక్కర్లొద్దండి ఇడ్లీకి. ఇది కలిపేసుకున్న ఒక పది నిమిషాలు పావు గంటలో హాఫ్ అన్ అవర్ కానీ మీరు వేసేసుకోవచ్చండి. మీకు ఎంత కావాలో అంత ఇడ్లీ వేసేసుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది, పులుపు రాకుండా ఉంటాయండి ఇడ్లీ. ఇప్పుడు ఇడ్లీ వేయడం చూపిస్తానండి. మళ్ళీ ఒక పాత్ర తీసుకున్నాను, ఇడ్లీ పాత్ర. వాటర్ వేస్తున్నానండి. వాటర్ ఎంత వేసుకోవాలని మీకు అనుమానం వస్తుంది. లాస్ట్లో గీత ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రకి ఇస్తారు కదా, ఆ గీత వరకు వచ్చే వరకు మాత్రం వాటర్ పోయాలండి కంపల్సరీని, ఎందుకంటే మళ్ళీ పాత్ర మాడిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇడ్లీ రేకు తీసుకున్నాను. ఇప్పుడు కొద్ది ఆయిల్ ఆయిల్ రాసుకోవాలండి కొంచెం ఇడ్లీ గుంతలకి. ఇదిగోండి ఇడ్లీ వేసే వాటికి కొద్ది ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా వస్తాయండి రేకులన్నీ కూడా. అలాగే ఈక్వల్గా అప్లై చేసుకోవాలండి. ఇడ్లీ వేస్తున్నానండి. ఇదిగోండి గుంట గరిటె తీసుకున్నాను, గరిటతో ఇదిగోండి ఇడ్లీ అలాగా సాఫ్ట్గా వచ్చేటట్లు ఇదిగోండి అలా వేసుకోండి. ఇడ్లీ చూసారా, అలా అలా ఉండాలండి పిండి, అలాగైతేనే మంచి బాగా వస్తాయండి ఇడ్లీ సాఫ్ట్గా. అలాగే వేసుకోండి. మరొక రేకు కూడా చూపిస్తున్నాను, అలా వేసుకోండి. ఇదిగోండి హోల్స్ అన్నీ కూడా ఒక సైడే వచ్చేటట్లు చూసుకోండి, పొంగిపోకుండా. వాటరు పొంగిపోయి ఇడ్లీ మీద పడే అవకాశం ఉంటుందండి. అన్నీ ఒక సైడే రావాలి. ఈ హోల్స్ ఇస్తాడు కదండి ఆవిరిపోవడానికి. ఇదిగోండి ఇలాగా అన్నీ ఒకే సైడ్ రావాలి. దీంట్లో పెట్టి మూత పెట్టేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేశానండి, స్టవ్ మీద పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం అటు అయ్యి కాకుండా ఇటు మీడియం కాకుండా ఫ్లేమ్లో పెడుతున్నానండి. మళ్ళీ అయిన తర్వాత ఎలా ఉన్నాయో చూసి మళ్ళీ చూద్దామండి. ఇలాగా అవనిద్దాము. స్టవ్ మీద పెట్టాను. ఒక ఎనిమిది నిమిషాల్లో అయిపోతుందండి, పది నిమిషాలు కూడా పట్టదండి ఇడ్లీకి. ఎనిమిది నిమిషాల్లో పూర్తి తయారైపోద్ది. పది నిమిషాలు అయిందండి ఇప్పటికి. ఇదిగోండి ఇడ్లీ పెట్టి మూత తీసాను. ఇప్పుడు ఇదిగోండి వాటర్ని కొంచెం వాటర్ తీసుకున్న గిన్నెలోకి ఇదిగోండి ఇలా తడిచి చూసుకోండి. ఇదిగోండి చూసారా, ఇలాగా ఇలా చూసుకుంటే అలాగా ఇదిగోండి ఇలా చూసుకుంటే చేతికి అంటుకోకూడదండి. ఇదిగోండి పిండి అక్కడ చేతికి అంటుకోవట్లేదు, అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను.
ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇడ్లీ పాత్రలు తీసాను. చూసారా, వాటరు నేను వేసిన దానికన్నా ఇంకా కొంచెం ఉందండి. అలా ఉండాలండి, లేకపోతే మాడి వాసన వచ్చేస్తాయండి, ఇడ్లీ మాడిపోతాయి. వాటర్ వేయడం కూడా మీకు కంప్లీట్గా చూపించానండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి. ఇదిగోండి, కొంచెం చల్లారుతున్నాయి. ఇలా వాటర్ కొంచెం వాటర్ తీసుకుని ఇలా చల్లుకోవాలండి. చూసారా, రేకులు ఇలాగా చక్కగా. ఆ ఇడ్లీతో పాటు chutney చూపిస్తున్నానండి. వేపుడు శనగపప్పు, గుల్ల శనగపప్పు అండి. ఇది పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఇది నూట యాభై గ్రాములు తీసుకున్నానండి. పుట్నాల పప్పు కొబ్బరికి కలిపి chutney చూపిస్తున్నానండి. ఇడ్లీలోకి చిన్న పచ్చి కొబ్బరి లేదండి అందుబాటులో, ఎండు కొబ్బరి వేస్తాను. చిన్న కొబ్బరి చెక్క తీసుకున్నాను. ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కారానికి ఇలా సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకర్లేదు, వేసుకునేవారు ఇంకా కలుపుకోవచ్చండి. పాతిక గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు తీసుకున్నానండి, బాగుంటుంది దీనికి. చిన్న టేబుల్ స్పూన్లు టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి, చూసి కలుపుకోండి సాల్ట్. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి, బాగుంటుంది పచ్చళ్ళలోకి. కరివేపాకు రెండు రెమ్మలు తీసుకున్నానండి. ఇవండి ఈ పచ్చడి. ఇవన్నీ కూడా వేపుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత దానిపైన తాలింపు వేసుకోవాలండి. ఇదిగోండి, చిన్న చిన్న ఎండుమిరగాయలు ఒక మూడు తీసుకున్నాను. అర టేబుల్ స్పూను ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు కరివేపాకు తీసుకున్నానండి పైన తాలింపు వేయడానికి పచ్చడిలోకి. చాలా బాగుంటుందండి ఇలాగా పచ్చడి. చిన్న పెనం స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఇటు ఎక్కుతుందండి. ఇదిగోండి, ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ కొంచెం వేస్తున్నానండి. మళ్ళీ తాలింపులో కూడా వేద్దామండి. కొంచెం వేపడానికి వేసాను, కొద్దిగా అట్టు పెట్టుకున్నానండి తాలింపుకి. సాయమినపప్పు వేసాను, వేపుడు శనగపప్పు కూడా వేసుకున్నాను. ఎక్కువ వేపక్కర్లేదండి శనగపప్పు వేసిన తర్వాత. ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మళ్ళీ ఒక మిక్సీ బౌల్ తీసుకున్నాను, మిక్సీ బౌల్లో వేసుకున్నాను. మొత్తం వేపుడు శనగపప్పు తాలింపు అన్నీ కూడా మిక్సీ బౌల్ వేసుకుని మిక్సీ పడుతున్నానండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ కొద్ది కొద్దిగా వాటర్ వేసి పట్టుకోండి చక్కగా. అలా ఉంది, ఇంకా కొంచెం వాటర్ వేద్దామండి. వాటర్ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మాదిరి పట్టుకోండి, బాగా పలసగా కాకుండా బాగా చిక్కగా కాకుండా పట్టుకోవాలండి. సరే, చాలా కొబ్బరి అవి కూడా బాగా కలిసిపోయిందండి. కొబ్బరి వేపక్కర్లేదండి, ఎండు కొబ్బరి అండి. ఆల్రెడీ ఎండబెట్టిన కొబ్బరి కనుక నేను ఇంకా వేపడం చూపించలేదు కొబ్బరి. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. పచ్చడికి తాలింపు వేద్దామండి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాను, పెనం వీటెక్కింది. ఉన్న ఆయిల్ ఉంది కదండి, ఇందా తీసుకున్న ఆయిల్ కొంచెం వేస్తున్నాను. ఇరవై ఐదు గ్రాములు ఇచ్చానండి ఆయిల్ మెజర్మెంట్ సరిపోతుందండి. ఇదిగోండి, ఆయిల్ వీటెక్కింది. కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర తీసుకున్నాం కదండి, ఆవాలు ఇవి వేసేస్తున్నాను. వేసుకోండి దోరగాను, చాలా బాగుంటుందండి. ఇలా తాలింపు వేయడం వల్ల పచ్చడి బాగుంటుందండి. తాలింపు పెడితే బాగుంటుంది పచ్చడి. దోరగా వేగిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు తాలింపు దాంట్లో వేసేసుకుందామండి. తాలింపు వేసేసుకున్నాం కదా పచ్చట్లో, ఇలా కలుపుకోండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఉన్నదో పచ్చడి. శనగపప్పు కొబ్బరి పచ్చడి అండి. వేపుడు శనగపప్పు కొబ్బరి కలిపి చేశానండి పచ్చడి. ఇలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇడ్లీల్లోకి.
పక్కన పెడదామండి. ఇప్పుడు ఇడ్లీలు రెండు కలిపి చూపిస్తానండి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇడ్లీ ఏ విధంగా తయారు చేశాను. చక్కగా మెత్తగా ఉంటాయండి ఇడ్లీలు, దూదుల్లా వస్తాయి. ఇదిగోండి ఇడ్లీ చూసారా, అంత ఇదిగోండి ఇలాగా సాఫ్ట్గా రావాలండి ఇడ్లీ. ఇదిగోండి ఇలా చక్కగా సాఫ్ట్గా రావాలండి. ఇది ఇలాగా చట్నీలో ముంచుకు తింటే chutney తయారు చేయడం విధానం కూడా చూపించానండి. ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాను. కారపొడి అవి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి కారపొడితో తింటే చాలా బాగుంటుంది. మరొక వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి ఇడ్లీలు చక్కగా ఇదిగోండి చట్నీలో ఎలా ముంచుకుని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుందండి. చాలా మెత్తగా వచ్చేయండి, నూకయ్యి ఎక్కువ లేకుండా చక్కగా కరెక్ట్గా వచ్చాయి. ఇదే విధంగా తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.